అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే రైతుల కష్టాలు, పందుల కావలి తెల్లందాకా వేసిన పంట గురించి పందుల కావలి రావడం జరిగింది. ఇది పరిస్థితి. పొద్దున్న దాకానేమో కరెంటు నీళ్ళు లేక ఎండిపోవడం, తెల్లందాకా పందుల కావలి రావడం, తెల్లందాకా పందుల కావలి రావడం, పొద్దున్న దాకా కరెంటు కోతలు, కరెంటు ఉన్నా కానీ నీళ్ళు లేక పొలాలన్నీ ఎండిపోవడం, పండి పండని పంట చేతికి రావడానికి తెల్లందాకా పందుల కావలి రావడం, రైతుల కష్టాలు, బాధలు, కన్నీళ్ళు చాలా దారుణం. ఎందుకనంటే కరెంటు ఉన్నా కానీ నీళ్ళు లేక పొలాలన్నీ ఎండిపోవడం, మరి పండి పండని పంట కాపాడుకునేదానికి తెల్లందాకా అడవి పందుల గురించి కావలి రావడం. ఎందుకనంటే ఎంతో కొంత పండిన పంట చేతికి రావడానికి వీడికి తెల్లందాకా వచ్చి వాటికి కావలి పండడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు పరిస్థితి. తోటి రైతు Mee venu yadav. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. ప్రతి ఒక్క రైతు పరిస్థితి ఇలాగే ఉంది. ఇది రైతు పరిస్థితి మిత్రమా. Mee venu yadav, రైతు బిడ్డ. పొద్దుందాకా ఆ గోస, తెల్లందాకా ఈ గోస, పండి పండని పంట చేతికి రావడానికి తెల్లందాకా పందుల కావలి రావడం, కరెంటు ఉన్నా కానీ నీళ్ళు లేక పొలాలన్నీ ఎండిపోవడం, ఇది పరిస్థితి. Mee venu yadav. రైతు ఎప్పటికీ కష్టాల పాలే తప్ప రైతుకు మిగిలేది ఏమీ లేదు. దేశానికి అన్నం పెట్టే రైతన్న ఎంత కష్టపడుతుండో ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రమా. ముమ్మాటికి ఇదే వాస్తవం.
పల్లెటూళ్ళలో అయినా సిటీలో అయినా ఎక్కడైనా రైతుల పరిస్థితి ఇదే. ముమ్మాటికి వాస్తవం మిత్రమా. రైతు బిడ్డ Mee venu yadav.